సమస్యలు, ఇతర ఏదైనా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటే డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ Ramakrishna గారిని మెడికల్ సంబంధించి మాట్లాడాల్సింది కోరుతున్నాను.
మరియు మిగతా వేదిక మీద సభ్యులందరికీ మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ మరియు ప్రభుత్వ అధికారులు మరియు మరి ఈ యొక్క సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ తరఫున మన ప్రాథమిక ఉన్నటువంటి 12 సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి ఏఎన్ఎంస్, ఆశాస్ వారి యొక్క విధులు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి శుక్రవారము ఫ్రైడే ట్రైడే ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తుంటారు. ప్రతి బుధవారం, శనివారము యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ అని చిన్నపిల్లలకు టీకాలు వేసే కార్యక్రమం వారికి అనేది ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. తర్వాత పిహెచ్సి యొక్క ప్రాథమిక విధి నిర్వహణ ఏమంటే ఈ యొక్క ప్రివెంటివ్ కేర్, ప్రివెన్షన్ మెథడ్స్ మన యొక్క కమ్యూనిటీలో ఉన్నటువంటి ఫీవర్స్ ఇలాంటివి ఏమన్నా వస్తుంటే ముందుగా ముందు జాగ్రత్తలు తీసుకోవడము, ప్రివెన్షన్ మెథడ్స్ ఎక్కువ
పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు 495 క్వింటాలు జీలుగులు, 10 క్వింటాలు జనుములు. ఇది నెక్స్ట్ మంత్ మనము వర్షాలను చూసుకొని ఒక next month first week, second వీక్లో మనం పొజిషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మనకి సంబంధించి ఎరువులు కూడా ఆయా ఆర్పీకేలలో కొంతవరకు లభ్యతగా ఉంది. 55 టన్నుల వరకు యూరియా ఉంది. మనము ఎక్కడైతే నాట్లు పడుతున్నాయో అక్కడంతా కూడా యూరియా, ఎన్పికే, డిఏపి ఇవన్నీ కూడా పొజిషన్ చేస్తున్నామండి. కావాల్సిన రైతులకి అక్కడే రైతు భరోసా కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా
959 సంఘాలు ఉన్నాయి. ఆసరా కింద 621 సంఘాలకి చేయూత కింద 19 కోట్ల 55 లక్షలు ఇవ్వడం జరిగింది. మన సున్నా వడ్డీ కింద 4 కోట్ల రూపాయలు ఈ 4 సంవత్సరాలకు.
ఊర్రాయుధులు 100 మంది చేస్తారు. ఆడ ఇంతవరకు పనే చేయలే.
వర్క్ శాంక్షన్ అయిందా గుడ్రాజులో?
ఊర్రాయుధులు
చేస్తున్నారు అక్కడ ఉపాధి హామీ పని.
ఆయన వైట్ పైన అక్కడెక్కడ చేసుకుంటా పోతా ఉంటే ఆయనకు అనుకూలమైన ఊళ్ళో చేసుకోమని చెప్పు.
మా యొక్క విధులు నిర్వహిస్తున్నాము. Thank you sir.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు వేసవకాలం ఎండ తీవ్రత దృష్ట్యా.
అందరికీ నమస్కారం. మనకి ఈ ఎండాకాలంలో ఏమన్నా సమస్యలు కానీ వస్తే మనకి మా దృష్టికి కానీ తీసుకొస్తే.
అధ్యక్ష గారికి, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వాకాడు మండలంలో తీర ప్రాంత గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో తాగునీటి ఎద్దడి, అక్కడ వేసిన ఫిల్టర్ పాయింట్లు ఫెయిల్ అయిన దానివల్ల ముఖ్యంగా నిడుగుర్తి పంచాయతీలో అనేక గ్రామాల రోజు అక్కడున్న ప్రజాప్రతినిధుల మీద తీవ్రమైన గొడవలు జరుగుతున్నాయి. దాదాపు ఇప్పుడు 10 రోజుల నుంచి ఒక 3 గ్రామాలకి నీటి సరఫరా అందడం లేదు. ఈ విషయం మీద ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా మొన్న డిసెంబర్లో వచ్చిన వరదలకి R&B రోడ్లు కొన్ని దగ్గర దారుణంగా పోసేస్తున్నాయి. ముఖ్యంగా మల్లాం దుగరాజపట్నం రోడ్లు అయితేనేమి, ఇటు తిరుమూరు వాయిలపాలెం రోడ్లు అయితేనేమి, మాకు తెలిసినటివి ప్రమాదాలు జరుగుతూ అనేక బైకులు పడిపోయే ప్రమాదాల్లో కనీసం ఒక ట్రిప్పర్ గ్రావులు తోలే ప్రాంతాలు కూడా 2-3 విపరీతమైన ప్రాంతాలు ఉన్నాయి. దయచేసి వచ్చారో లేదో R&B వాళ్ళు తెలియదు కానీ ఈ పాయింట్ నోట్ చేసుకుని ఏదో ఒక కాంట్రాక్టర్ని ఒప్పించి ఆ బొందలు పొడుచుకుంటే రాబోయే రోజుల్లో పెను ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఐఎండి వారు చెప్తా ఉన్నారు రాబోయే రోజుల్లో మంచి వర్షాలు ఉన్నాయి ఈ సంవత్సరం అని. కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీ ఈ మండలానికి వచ్చేదానికి ముందు నుంచే మీరు ప్రణాళికలు తయారు చేసుకుని పచ్చి రొట్టె జీలకలు, పిల్లి పెసర్లు మన ప్రాంతానికి ఎక్కువ ఇచ్చే విధంగా ఎరువుల పరంగా కానీ వ్యవసాయ శాఖ పరంగా మనం ముందంజలో ఉండాలని తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల కోడ్ అనంతరం జరగబోయే సభలో మిగతా విషయాలు తెలియజేసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మామూలుగా 3 నెలలకు ఒకసారి జరిగేటువంటి సర్వసభ్య సమావేశంలో భాగంగా ఈనాడు ఈ సమావేశం జరుగుతుంది. ఈనాటి సమావేశానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇంకా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నందున రాష్ట్రంలో కొన్ని అత్యవసరమైనటువంటి విషయాల మీద మాత్రమే చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయపరమైనటువంటి ఇతర విషయాలు మాట్లాడకూడదు కాబట్టి కొంతటికి పరిమితం అవుతున్నాం. ముఖ్యంగా ఈనాడు రెండు ప్రధానమైనటువంటి సమస్యల మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది మండల యంత్రాంగం. ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా తీవ్ర స్థాయిలో ఉంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి. 50 డిగ్రీస్ దాటేసింది టెంపరేచర్, బోర్స్ ఫెయిల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ శాఖ కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తీర ప్రాంత గ్రామాలలో ఒక్కరోజు డ్రింకింగ్ వాటర్కి కొంచెం ఏదైనా అబ్స్ట్రక్షన్ వస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, పూర్తిగా దాని మీద ఆధారపడేటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే చర్యలు తీసుకొని ఎక్కడా మంచినీటికి కొరత లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర డీప్ వెల్ బోర్స్ చాలా ఉన్నాయి, కానీ అవి ఉపయోగంలో లేకుండా ఉన్నాయి. అవి ఇప్పుడు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మండల యంత్రాంగం దృష్టికి తీసుకువచ్చి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఎక్కడైనా అటువంటి పనిచేయనటువంటి బోర్లు ఉంటే ఈ వేసవిలో పనిచేసేదానికి వాటిని ఉపయోగపడేదానికి ఉంటాయి. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాలని. రెండవది ఎలక్ట్రిసిటీ కాలిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఎలక్ట్రిసిటీ శాఖ కూడా కొంత అప్రమత్తంగా ఉండి ఈ డ్రింకింగ్ వాటర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద కూడా కొంచెం ఎలక్ట్రిసిటీ శాఖ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ 6వ తేదీ అయిపోతుంది. వచ్చే సమావేశం మనం కొత్త ప్రభుత్వ హయాంలో మనం మరింత ప్రజా సమస్యల మీద చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.